హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు అండి, మళ్ళీ కూడా మేము ఎందుకు వచ్చేసానని నచ్చితే ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఏంటంటే మనకి స్వామివారి అభిషేకం అని చెప్పారండి. సో ఇంకా మనం కూడా బయలుదేరుతామనేసి రెడీ అయిపోతున్నాము. మనకేమో టైం లెవెన్ అని చెప్పారు, ఇక్కడే టెన్ టెన్ థర్టీ అయిపోతుంది. టైంకి వెళ్తామో లేదో అనుకుంటూనే బయలుదేరేసాను. సరే సర్లే మనం జెట్ స్పీడ్లో వెళ్ళిపోదామని అయితే రెడీ అయిపోయానండి. తీరా వెళ్తే మనకి అక్కడ జెట్ కనపడలేదు. సో ఇంకా రన్నింగ్లో ఉన్న బస్ అయితే ఎక్కేసానండి. నిజంగా నిజం చెప్పాలంటే డ్రైవర్ అయితే జెట్ స్పీడ్లోనే వెళ్ళారండి. నేనైతే బస్సులో కూర్చొని పూజ స్టార్ట్ అయిపోయిందేమో, మిడిల్లో ఉందేమో, లేదా మొత్తానికి మొత్తం ఫైనల్లీ పూజ కంప్లీట్ అయిపోయిందేమో ఇలా అనుకుంటూనే వెళ్తున్నాను. సో మనకైతే ఒక ప్లేస్ చెప్పారండి, అక్కడ దిగేయమని, మేము వెయిట్ చేస్తూ ఉంటామని. సో ఇంకా దిగాల్సిన టైం అయితే వచ్చేసింది, ఇంకా అక్కడ దిగేసాము. మన కోసం అయితే మామ బుల్లెట్ బండి మీద వెయిట్ చేస్తు వెయిట్ చేస్తున్నారు. సో ఫైనల్లీ ఇంకా వెళ్ళాల్సిన గుడి దగ్గరికి అయితే బండి బండిలో బయలుదేరేసామండి. వేరే రోడ్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందని ఇంకొక పక్క రోడ్లో వచ్చామండి. నిజంగా అసలు గుంతలే లేవండి బాబు, పడి లేస్తూ ఆ గొంతులో అటు ఇటు వెళ్ళాల్సిన గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. తీరా వెళ్ళిన తర్వాత తెలిసింది ఏమంటే టైంకి రావాల్సిన పూజారి రాలేదు. సో ఇంకా మనమేమో పూజ కదా ఫాస్టింగ్తో వెళ్తే మంచిది ఉపవాసంతో అని భక్తి ఎక్కువైపోయి ఇంకా ఉపవాసంతో వెళ్ళామా. అదేంటోనండి, ఉపవాసం చేద్దాం అనుకున్నప్పుడే కూర్చొంత తొందరగా ఆకలేసేస్తుందా, మీకు కూడా అంతేనా? సో ఇంకా పూజకి కావాల్సినంత సిద్ధం చేసుకున్నాం అభిషేకానికి. పూజారి అయితే వచ్చేసారండి. సో ఫైనలీ పూజ స్టార్ట్ చేసేసారు అభిషేకము. మనం ఇట్లా పసుపు నీళ్ళతో స్నానం చేసినప్పుడు మనం వేసుకున్న బంగారు స్వామివారికి వేసి ఆ రకంగా చేస్తే మంచిది అంటారు కదా. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. పూజారి లేట్ చేశారనే కానీ పూజ అలంకరణ అయితే చాలా అంటే చాలా బాగా చేశారండి. మీరు కూడా చూడండి. ఫైనలీ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ స్వామివారి ఆశీస్సులు అయితే తీసేసుకున్నామండి. ఆ స్వామివారి ఆశీస్సులు మేము మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఫైనలీ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదంగా అయితే బెల్లమన్నం, సుండలు, అదేనండి బుడ్డ శనుగులు, తర్వాత పంచామృతం అయితే తీసేసుకున్నామండి. ఇంకా ఫాస్టింగ్కి అదేనండి ఉపవాసంకి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా భోజనం కూడా చేసేసుకున్నామండి. భోజనంలోకి అయితే అన్నం, సాంబార్, ఇంకా కేటరింగ్ క్యాటరింగ్ చెప్పేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. అన్నం, రసం, సాంబార్, పెరుగు, ఇంకొచ్చేసి వడలు, వడియాలు, పెసరపప్పు పాయసం కూడా చేశారండి. చాలా బాగుంది. ప్లీజ్ అబ్బా మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ శృతి ఎలాంటి శృతి మెత్తని ఫింగర్స్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.